Hi friends, narrasathishyadav vlogs చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప కీర్తన పుట్టినరోజు కాబట్టి సెంటర్ కాలనీలో సాయిబాబా టెంపుల్కి వచ్చాము. narrasathish vlog చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ బాబా ఆశీస్సులతో పాటుగా మీ అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నా.
శ్రావణమాసే ద్వితీయాయాం మకరాస్తు శుభవాస
పాలకాయ
పాలకాయ గోత్రోస్య
సతీష్, శ్రీలత,
సతీష్ నామధేయ ద్రవద్య శ్రీలతానామధేయ సంజనానామధేయ కీర్తనానామధేయ
సంజన, కీర్తన, తరుణ్ చంద్ర, తరుణ్ చంద్ర, ఈ పాప బర్త్డే కీర్తన.
తరుణ్ చంద్రనామధేయ కీర్తన కీర్తనామధేయ జన్మదోషే గణపతి స్వామినః భవానీ శంకర స్వామినః దత్తాత్రేయ స్వామినః దేవతాం దేవతాయత్వం మాధ్యాయ నైవేద్యార్థే షోడశోపచార పూజాయ గణపతి ఓం గణపతే నమః భవానీ శంకర స్వామి నమో నమో రామ దత్తాత్రేయ స్వామి నమః. ధ్యానం భగవతే అర్జున ప్రియామి దేవాత్మం దేవ్యా పుష్పాణి పూజయామి. కొంచెం పశువు ప్రక్షయామి. ఓం గణపతే నమః. ఓం గణపతే నమః గణపతే నమః గణపతే నమః. ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం భవానీ శంకర స్వామి నమో నమో రామ దత్తాత్రేయ స్వామి నమః. ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం పూజయామి. గురు బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వర సాక్షాత్ పరమాయ స్వామి నమః. శ్రీనారాయణ సాయినాథాయ శ్రీనారాయణ స్వామి గోదారం గోదావరాం కాళీనాం
అక్కడ ఇక్కడ.
సర్గావజాంతర్యామి మాచిదాత్మనేవ
వీడియో కొంచెం.
జీవని మంజారతి కరు బాబా శ్రీ ఆరతి కరు సాయి శ్రీ ఆరతి కరు బాబా శ్రీ ఆరతి ఉటా ఉటా హో మాధవ వాలు వార మాధవ సాయి రామాధవ వాలు వార మాధవ కరుణీయ శ్రీ రామ గంభీర హే జ్ఞాన సాయి శ్రీ జ్ఞాన గంభీర హే జ్ఞాన కృష్ణ సాయి శిక్షా తుజే భాయి శిక్షా బాబా సాయి శిక్షా ఆరతి సాయి బాబా సత్యదారతి చరణ జయ దేవ జయ దేవ దత్తావధూత సాయి అవధూత యోగ జయ దేవ జయ అవతర సేతు సర్వాసిద్ధాని నాస్తికాని దావిదేవే దావినాని రూపాని పరిసే దేవాని సంకట వినరనే జయ దేవ జయ దేవ దత్తావధూత సాయి అవధూత యోగ దేవి సోమాతా జయ దేవ యవన స్వరూపీ
మేము కూడా అయ్యో గట్టి గట్టి అయ్యా అటు
గట్టి గట్ట.
హాయ్ అండి. ఈరోజు చందన కాలనీలో సాయిబాబా దర్శనం అయింది. మా పాప కీర్తన బర్త్డే కాబట్టి దర్శనం అయింది. మేము ఫ్యామిలీతో అందరం వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి పక్కన మన రామాలయం.
శ్రీరాముని దయచే కరుణారూపిత.
జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. కూర్చో.
ఫ్రెండ్స్, నేను సతీష్ యాదవ్ను. ఈరోజు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినాం. చెన్నూరు దగ్గర ప్రోగ్రాం ఉంది. ఇక అనుకోని పరిస్థితుల్లో సాయంత్రం కట్ చేసే కేక్ ఇప్పుడే కట్ చేస్తూ ఉన్నా, వెళ్తూ ఉన్నా కాబట్టి ఈ కేక్ కట్ చేసి వెళ్తూ ఉన్నా. ఓకే అండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాబు తరుణ్ చంద్ర యాదవ్, కీర్తన, సంజన, మా అమ్మ లక్ష్మి, శ్రీలత. ఓకే, కట్ చేయరు. Happy birthday to you, happy birthday to you Keerthana.
Happy birthday to you, Keerthana. Happy birthday to photo తీసేటట్టు.
ఏయ్!
ఇట్రా డాడీ.
కొంచెం కొంచెం కొంచెం
అది అలా కొంచెం.
అటు చూడు.
మామూలు.